Praise Lord, hallelujah. Christmas greetings to you all. ఆ యొక్క క్రిస్మస్ సీజన్లో మీ అందరితో దేవుని యొక్క శక్తి కలిగినటువంటి రెవల్యూషన్ నాలెడ్జ్ని మీకు అందించాలని మీ ముందున్నానండి. రెవల్యూషన్ నాలెడ్జ్ అంటే ఏంటి అంటే ఒక మర్మం. మర్మం అంటే ఏంటంటే ఒక మిస్టరీ, దేవుని గురించినటువంటి ఒక మర్మము. హల్లెలూయా. ఈ మర్మం నన్ను నాకేం చేస్తుంది? ఈ యేసుప్రభుని గురించి తెలుసుకుంటే నాకేమొస్తుంది అంటే గొప్పదైనటువంటి విడుదల జరుగుతూ ఉంది. ఆమేన్. యేసయ్యను తెలుసుకోవటం వలన గొప్ప రక్షణ వస్తూ ఉందండి. యేసు ప్రభువుని తెలుసుకోవటం వలన గొప్ప సంతోషం వస్తూ ఉంది. మన ఆత్మ వర్ధిల్లుతుంది. ఆత్మ వర్ధిల్లితే మనం అన్ని విషయాల్లో వర్ధిల్లుతాం. అన్ని విషయాల్లో వర్ధిల్లితే నీ యొక్క జీవితంలో సౌఖ్యం, సుఖము నిలబెట్టబడతా ఉంది. ఆమేన్. సో మొట్టమొదటిగా మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై వచనం మనం చూసినట్లయితే, అతడు ఈ సంగతులను గురించి ఆలోచించుకొని చూడగా, ఎవరు అంటే యోసేపు. నా ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. గనుకే మొదటి తిమోతికి రాసినటువంటి పత్రికలో దైవభక్తిని గురించినటువంటి మర్మము చాలా గొప్పది అని ఉంటుంది. అందులో యేసు ప్రభు శరీరుడుగా వచ్చాడు ఈ లోకంలో, మరి లోకంలో రక్షకుడుగా నిలబెట్టబడ్డాడని ఉంటుంది. కనుక మొట్టమొదటిని ఆయన జన్మమే మానవాళికి అందరికీ దేవదూత ప్రకటించడం ఏం జరిగిందంటే, మొట్టమొదటిగా ఇదిగో నీ కొరకు రక్షకుడు పుట్టబోతా ఉన్నాడు, రక్షకుడు పుడుతున్నాడు. హల్లెలూయా. అంటే చూడండి, ఎవరో ఒక కుమారుడు పుడతా ఉన్నాడు, లేదంటే ఒక కింగ్ పుడుతున్నాడు, ఒక ప్రిన్స్ పుడతా ఉన్నాడు అని చెప్పటం లేదు. కానీ మనందరికీ రక్షకుడు జన్మించబోతా ఉన్నాడు. కనుకే ప్రతి ఒక్క బిడ్డ కూడా నా కొరకు రక్షకుడు ఉన్నప్పుడు నేనెందుకు ఈ బంధకంలో ఉండాలనేటటువంటి ప్రశ్న రావాలా. ఆమేన్. అంటే నా కొరకు ఇంత గొప్ప రక్షకుడని యేసయ్య ఉన్నప్పుడు నేనెందుకు ఈ కష్టం అనుభవించాలనేటటువంటి ప్రశ్న రావాలి నీ తలంపులో. నేనెందుకు ఈ యొక్క సామాన్యమైన జీవితంలో బ్రతకాలి? దేవుడు గొప్ప గొప్పగా ఆశీర్వదించాడు. చూడండి, ఎక్కడి నుండో స్లేవ్గా అమ్మబడినటువంటి యోసేపును ఐగుప్తు దేశంలో రాజు స్థానంలో నిలబెట్టినటువంటి దేవుడు ఈరోజు అదే అద్భుతం మళ్ళీ నీ జీవితంలో నా జీవితంలో ఎందుకు చేయలేడు? ఆమేన్. గనక మానవులు ఎక్కడ ఓడిపోతా ఉన్నారంటే దేవుణ్ణి అడగటంలో ఓడిపోతా ఉన్నారు. అంటే ఎందుకు అడగటం లేదు అని ప్రశ్న అడిగితే ఏమంటారంటే మాకు ఇది బోధించబడటం లేదు అంటారు. మరి ఎందుకు బోధించబడటం లేదంటే బోధించేటటువంటి మరి ఆ యొక్క రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి ఆ యొక్క షెపర్డ్స్ ఎవరైతే ఉన్నారో, మరి కాపరులు ఎవరైతే ఉన్నారో వారు వారు ఇట్టి జ్ఞానాన్ని పొందుకొనలేదు. ఆమేన్. గనుక ఈరోజు ఈ యొక్క వాక్యం మీరు ఏ స్థలంలో వింటున్నారో నేనైతే ఎరగను, కానీ అది ఒక గృహమైనప్పటికీ, వేరే దేశమైన, వేరే రాష్ట్రమైన, వేరే ప్రాంతమైన, ఒక గ్రామమైన, ఒక డిస్ట్రిక్ట్ అయినా, లేదంటే ఎనీ స్టేట్ ఫ్రమ్ ఎనీవేర్, ఎక్కడి నుండి మీరు చూస్తున్నప్పటికీ ఈరోజు గనక నీవు విశ్వాసం ఉంచి నీవు మాట్లాడితే ఈ దేవుడు నీకు జవాబిచ్చే దేవుడు. చూడండి, అందరికంటే డిఫరెంట్గా, అందరిలో ఉండి డిఫరెంట్గా ఉండినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆమేన్. అందుకోసమనే మరియ సెలెక్ట్ చేయబడింది. తను ప్రత్యేకంగా అడిగిందేమో మరి దేవుణ్ణి, ఎంత గొప్పదైన ఆశీర్వాదం అడిగిందేమో, ఒక గొప్పదైన యునీక్ ఫీచర్ ఏదైతే ఆ యునీక్ థింగ్ నా జీవితంలో జరిగించని అడిగిందేమో ఆవిడ. ఆమేన్. చూడండి, దానియేలు ఉన్నాడు. దానియేలు కూడా అంతమందిలో ఉంటూ కూడా ఆయన ఎప్పుడు వారిది ఎప్పుడు కోరుకోలేదు. అంటే నేను సపరేట్గా ఉండాలి, నేను పరిశుద్ధంగా ఉండాలి, యేసు ప్రభు నా దేవుడు అనుకున్నాడు ఆయన. ఈరోజు అటువంటి ఒక నేచర్ అనేది యవనుల జీవితాలలో మిస్ అవుతూ ఉంది. అంటే ఎందుకు మిస్ అవుతుందంటే వాళ్ళని మనము సంఘానికి రానివ్వకుండానే వాళ్ళని రిజెక్ట్ చేశాము గనక. ఆమె కనుక ప్రతి ఒక్కరూ దేవుని ద్వారా యాక్సెప్ట్ చేయబడినటువంటి బిడ్డలే అండి. మనం ఎవరిని రిజెక్ట్ చేయకూడదు. చూడండి, యేసు ప్రభు రక్షకుడు. మరి పాపం చేసినటువంటి వారు రక్షకుడి దగ్గరికి రావాలి, కానీ నేను నీతిమంతునని చెప్పుకొని వస్తే నీతిమంతుడికి ఏం లాభం? ఆమెను గనుక పడిపోయినటువంటి బిడ్డలు యేసయ్య వలన పడిపోలేదు, సాతానుడి వలన వారు ఆ యొక్క బంధకంలో చిక్కుకున్నారు. మరి అటువంటి వారిని మనము లేవనెత్తాలంటే యేసయ్య వద్దకి ఇన్విటేషన్ వారిని ఇవ్వాలి. చూడండి, మీరు మొట్టమొదటి మీరు క్లీన్ చేసుకొని రండి ఈ సంఘానికంటే వారికి వరల్డ్లో నుండి బయటికి రాలేరు. ఆమేన్. గనుక మనము యవన బిడ్డల్ని బలపరచాలి, యవనుల్ని బలపరచాలి, వారిని లిఫ్ట్ అప్ చేయాలి, వారి జీవితంలో వాక్యంని నాటాలి. హల్లెలూయా. మరి కాపరులకు ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీ అది. సో ఇక్కడ కూడా ఆయన రక్షకుడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కనుక యేసు ప్రభుని రక్షకుడి వలెనే మనం ప్రకటిస్తాం. ఆమేన్. ఆయన రక్షకుడు, ఆయన విడిపించే దేవుడు, ఆయన నిన్ను నన్ను కష్టపెట్టే దేవుడు కాదు, బలహీనత ఇచ్చే దేవుడు కాదు, రోగం ఇచ్చే దేవుడు కాదు. చూడండి, ఇప్పుడు అన్నీ కూడా మరి యోబు ఎందుకు సఫర్ అయ్యాడు, లేదంటే లాజర్ ఎందుకు సఫర్ అయ్యాడు అనేటువంటి ప్రశ్నలకి అనేకమైనటువంటి మెసేజెస్ మేము ఆల్రెడీ చేసాం. ఆమేన్. కనుక వాటన్నిటికీ ఒక వే ఉందండి. కనుక దే ఈ యొక్క క్రిస్మస్ రోజున ఏ ఒక్క బిడ్డ కూడా ఓడిపోవద్దని, ప్రతిసారి ఉన్నట్టుగా నెక్స్ట్ ఇయర్ కూడా మీకు ఉండకూడదని, నెక్స్ట్ మినిట్ కూడా ఉండొద్దండి. అంటే ఈ రోజు వరకు నేను చూసిన కష్టం రేపటి దినంలో ఉండొద్దు అనేటటువంటి ఆశ మన హృదయంలో కలగాలి. అటువంటి ఆశ నీకు కలిగితేనే నీకు ఏమున్నట్లంటే ఈ దేవుని పట్ల ఒక గొప్పదైన నమ్మకం ఉన్నట్టు. ఆమేన్. అటువంటి ఆశ ఉంది గనకే రేపటి దినంలో నేను ఏమవుతానని అనుకున్నాడు గనకే యోసేపు ఒక్క రాత్రిలోనే, చూడండి, ఈరోజు రాత్రి ఇక్కడ ఉన్నాడు, రేపు ఉదయం ఆయన సింహాసనం వద్ద కూర్చుండబెట్టాడు. ఒకటే రాత్రి, హల్లెలూయా, ఒకటే దినము. ఆమేన్. సో గనకే ఈ యొక్క దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను నువ్వు ఎల్లప్పుడూ నమ్మి ప్రార్థించుకుంటూ నీ జీవితంలో ప్రవచించుకుండాలి. బలహీనత ఉందేమో కానీ నా శరీరానికి బలము కలుగునుగాక అంటావు నువ్వు. We will not fight the battles. చూడండి, మన యొక్క బ్యాటిల్ అనేది, మన యొక్క యుద్ధం అనేది మన మనకు కాదండి. అంటే యుద్ధం అనేది మనం చేయవలసింది కాదు, యుద్ధం యెహోవాది. హల్లెలూయా. యెహోవాది యుద్ధం, యుద్ధం యెహోవాది. మనం అది ప్రకటించాలి. ఆమేన్. మనం ఎందుకున్నాం మరి అంటే మనము బోల్డ్గా మన యొక్క విశ్వాసాన్ని, మన వాగ్దానాన్ని ప్రవచించుకోవడానికి. ఆమేన్. సింపుల్ వేలో నేను చెప్తున్నాను ఈరోజు మీకు గనుక ఈ యొక్క మాటలు మీరు అర్థం చేసుకోవాలి. నేను మాట్లాడుతా ఉన్నాను, ప్రభువా ఇదిగో నీ వాగ్దానం సెలవిస్తూ ఉంది, నాకు జరిగించండి. నీవు రక్షకుడు అని నీ వాక్యం సెలవిస్తూ ఉంది, అట్టి రక్షణ కార్యం ఈరోజు నా జీవితంలో జరిగించండి. ఇదిగో ఈరోజు ఈ బలహీనతను ఉంచుకొని రా ఈరోజు రాత్రి నుండి ఈరోజు నేను దీనికి డెడ్ లైన్ రాసి నేను రేపటి దినములో గొప్ప దిన ఆరోగ్యంతో నేను నిద్ర లేవబోతున్నాను. నువ్వు మాట్లాడుకోవాలి, నేను నీ శరీరంతో మాట్లాడాలి. దావీదు మాట్లాడినట్టు ఆయన ప్రాణంతో, నా ప్రాణము నాలోనో నీవేలా కలవరపడుతూ ఉన్నావు, దేవుడు యందు నిరీక్షణ ఉంచు, దేవుడు నిన్ను విడిపిస్తాడని మాట్లాడినట్టు మనం మన ప్రాణం, మన శరీరం, మన ఎముకలు, మన యొక్క ఫ్లెష్తో మనం మాట్లాడాలి. ఆమేన్. మన యొక్క శరీరము ఆ యొక్క పరిశుద్ధమైనటువంటి శరీరంగా ఉంది. ఆమేన్. చూడండి, శరీరంలో మంచిదేది లేదు అంటారు కదా, అంటే చూడండి శరీరంలో మంచిదేది లేదు, కానీ ఈ యొక్క శరీరము యేసు ప్రభు ద్వారా పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం పొందుకున్నప్పుడు ఈ యొక్క శరీరం పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆలయంగా మార్చబడుతుంది. ఎక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడో అక్కడ పరిశుద్ధత ఉంటుంది, కానీ అక్కడ చీకటి క్రియలకు చా స్థలం ఉండదండి. అంటే నువ్వు శరీర క్రియలను జయిస్తావు ఆత్మ వలన. ఆమేన్. గనుక ఇవన్నీ కూడా దానికి దీనికి మనం పెట్టుకొని ఆలోచించద్దు. నువ్వు విశ్వాసం ఉంచితే, చంటి పిల్లల వలె విశ్వాసం మనం ఉంచితే ఏం జరుగుతుందండి? గొప్ప విశ్వాసంగా మార్చబడతాం. ఆమేన్. కనుక ఈ యొక్క విశ్వాసం కలిగినటువంటి వాక్యం మీ అందరి జీవితంలో నెరవేర్చబడుతుందని మరి నేనైతే విశ్వసిస్తున్నాను. ఆ యొక్క వాక్యం మీ జీవితాలలో నెరవేర్చబడును గాక. నా రక్షకుడని రక్షించును ఆయన తన వారి పాపము నుండి. ఇరవై ఒకటో వచనం చూద్దాం. ఆమె యొక్క ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన్ని రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. చాలా మందికి ఇమ్మానుయేలు అంటే అర్థం తెలుసు. అంటే ఏంటంటే దేవుడు మనకు తోడు, యేసయ్య నాకు తోడు, దేవుడు నాకు తోడని మాట్లాడుతూ ఉంటాం. కానీ ఏం మిస్ అవుతూ ఉంటుందంటే చూడండి, దేవుడు మనకు తోడు అన్నప్పుడు దేవుడు ఎవరికి తోడుగా ఉన్నాడు, ఎవరి జీవితంలో ఎటువంటి అద్భుతాలు చేశాడనే జ్ఞానం నీకు ఉండాల. ఆమె యేసు ప్రభు అబ్రహాముకు తోడుగా ఉన్నాడు. వంద సంవత్సరాల వయసులో కూడా శరీరం మృతతుల్యమైనప్పుడు కూడా కుమారుని అనుగ్రహించాడు, సారాకు అనుగ్రహించాడు. ఆమెన్. దేవుడు ఒకరికి ఒక ఒక వ్యక్తికి తోడై ఉంటే బానిసగా అమ్మబడినప్పటికీ కింగ్ స్థలంలో ఆయన ఆయన జీవితాన్ని ఎండప్ చేసేసాడు. ఆమెన్. షడ్రక మేషాకు అబేద్నెగోలు దేవుడు వారికి తోడుగా ఉన్నారు కనుకే హల్లెలూయా, అగ్నిగుండంలో ముగ్గురిని పడవేసినప్పుడు నలుగురిగా కింగ్ కనబడ్డాడు. మరి యేసు ప్రభు ఆయన ఆత్మ వలన ఆ ముగ్గురిని బయటికి రప్పించాడు, పొగ వాసన కూడా రాకుండా.
సింహాల బోన్లో వేసినప్పుడు దేవుడు ఆ వ్యక్తికి తోడుగా ఉన్నాడు గనుకే ఆ వ్యక్తికి ఏ హాని జరగకుండా బయటికి రావడం జరిగింది. ఆ వ్యక్తి దానియేలు. ఆమేన్. రూతు జీవితంలో హోప్ అనేది లేదండి, ఒక నెక్స్ట్ ఫ్యూచర్ అనేది ఆమె కనప కనబడలేదు. కానీ మరి దేవుడు నీ దేవుడు నా దేవుడిని తన అత్తతో ఉన్న అన్నది గనక ఈ దేవుడు ఆమె జీవితాన్ని మార్చివేశాడు, గొప్పదైన రీతిలో ఆశీర్వదించాడు. మరి ఆ యొక్క ప్రాంతంలోనేటటువంటి గొప్పదైనటువంటి వ్యక్తితో వివాహం జరిగించాడు. ఆ యొక్క స్త్రీ యేసు క్రీస్తు యొక్క వంశావళిలో చేర్చబడింది. ఆమేన్. మరి మరి మంచివారి గురించి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారేమో చూడండి. మరి చూస్తే తామారు ఉంది వంశావళిలో, రాహాబు ఉంది వంశావళిలో. వీరిని గురించి ఏం మాట్లాడతాం? రాహాబు మరి యెరికో యొక్క వేశ్య అంటామా, ప్రాస్టిట్యూట్ అంటామా, ఏమంటామండి? మరి చూడండి, కనుక మనుషులు చూసే దేవుడు చూడడు. కనుక ఒక వ్యక్తిని మనం చూసినప్పుడు మనం ఆశీర్వదించాలి. వీరందరూ కూడా యేసు ప్రభువుని దేవుడు గొప్ప దేవుడు, నిజమైన దేవుడు అని నమ్మారు. వారి యొక్క పాపాలని క్షమించబడ్డాయి. అందుకే ఆయన రక్షకుడు. హల్లెలూయా. ఎట్టి పాపమైనప్పటికీ ఆయన ఆయన నిన్ను కడిగి పవిత్రపరిచి విడిపించి భద్రపరిచి మరలా తిరిగి ఆ యొక్క పాప బంధకంలో చిక్కుకొనకుండా కాపాడే దేవుడు రక్షకుడైన మన ప్రభు అయిన యేసు ప్రభు. కనుక ఈరోజు నమ్మాల, మనం అందరం నమ్మి ఒక క్రిస్మస్ని ఊరికే సెలబ్రేట్ చేసుకోవద్దండి. ఇవన్నీ మర్మాలు మనకు తెలియాలి. యేసయ్యలో ఇంత గొప్పదైనటువంటి గుణం ఉంది, యేసు ప్రభులో ఇంత గొప్పదైన ప్రేమించే గుణం ఉందా? చూడండి, నిన్ను మాత్రమే కాదు, నన్ను మాత్రమే కాదు, హీనంగా ఉన్నటువంటి వారిని ప్రేమించాడు యేసు ప్రభు. ఎవరు చూడనటువంటి వారి దగ్గరికి వెళ్ళాడు. అలా ముప్పై ఎనిమిది సంవత్సరాలు మరి చచ్చుబడిపోయిన కాళ్ళు చేతులు ఉన్నాయి, ఆయన కాళ్ళు కాళ్ళు ఉన్నాయి ఆ యొక్క కోనేటి దగ్గర బెతెస్దా. ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందో మరి యేసు ప్రభుకి. కనుక ఆయన అన్ని చోట్లకి అన్ని అన్ని రకాల వ్యాధులను వారిని స్వస్థపరిచాడు యేసయ్య. కనుక నీ వ్యాధి, నీ యొక్క బలహీనత, నీ కష్టం అది చిన్నది. నీవు అవమానించబడితే ఈరోజు నీ అవమానం రెట్టింపు ఘనతగా మార్చబడుతుంది. కనుక బ్యాటిల్ నేను అంటే నీ శత్రువుని యుద్ధము చేసి నేను జయించాలని అనుకోకు. హోల్డ్ ఆన్, వెయిట్ చేయాలి. యేసు ప్రభునందు వేచి ఉంటే ఆయన నీ గొప్ప విజయాన్ని ఇస్తాడు, రెట్టింపు విజయాన్ని ఇస్తాడు. ఆమేన్. నీ యొక్క శత్రువుల ఎదుట నీ యొక్క తలను పైకెత్తుతాడు ఆయన. ఆమేన్. కనుక యేసయ్యకు అప్పచెప్పాలి. పగ తీర్చుకున్నట్టు మన పని కాదు కదండి, యేసయ్య యొక్క పని. కనుక నమ్మి విశ్వసించిన ప్రతి బిడ్డ యేసు ప్రభుకి నీ యొక్క అన్ని అప్పచెప్తే, నీ యొక్క స్థితిగతులన్నీ అప్పచెప్తే ఆయన నీ జీవితాన్ని hundred percent, so ninety nine percent అన్నాను నేను, తప్పకుండా అంటే హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా నీ జీవితాన్ని వర్ధిల్లింపచేస్తాడు. ఆమె. నీ యొక్క క్రిస్మస్లో మనం అందరము గొప్పదైనటువంటి రక్షకుడిని కలిగి ఉన్నాం. మనం మేము ఆశీర్వదించబడిపోతున్నాం. గొప్పదైన ఆశీర్వాదం మా యొక్క ముందు దినాలలో ఉందని నమ్మి విశ్వాసం ఉంచి ముందుకు వెళ్దాం. ఆమేన్. ఈ యొక్క వాక్యం మీ అందరి జీవితాలలో వర్ధిల్లునుగాక. ఆమేన్. Thank you, thank you everyone. మరి చూస్తున్నటువంటి వారందరూ దేవుని కృప వలన మీరందరూ ఆశీర్వదించబడాలని కోరుతా ఉన్నానండి. Amen. God bless you all. Praise the Lord.